అస్సలాము అలైకుం. ఫింగర్ చిప్స్ అస్సలు విరగకుండా సూపర్ క్రిస్పీగా రావాలి అంటే ఎలా చేసుకోవాలి, టిప్స్ అండ్ ట్రిక్స్తో ఇవాళ మీకు చూపిస్తాను. చూడండి, సూపర్ క్రిస్పీగా ఎంత బాగుంటాయో. హోటల్కి వెళ్ళి మనము తినకుండా బయట నుంచి తెప్పించుకోకుండా ఇంట్లోనే ఫింగర్ చిప్స్ని పిల్లలకి చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. అది కూడా చాలా ఎక్కువ మోతాదులో మనం చేసుకోవచ్చు. ఒక 2-3 ఆలుగడ్డలతోనే మనకు చాలా ఎక్కువ మోతాదులో ఫింగర్ చిప్స్ రెడీ అవుతాయి. రండి, ఇప్పుడు మనము పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేటువంటి ఫింగర్ చిప్స్ను రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకొని తినేద్దాము. చాలా సూపర్ క్రిస్పీగా ఉంటాయండి ఇవి. చూడండి, శబ్దంతోనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఫింగర్ చిప్స్ ఇలా పొడవు పొడవుగా రావాలి అంటే మంచి ఆలుగడ్డలను సెలెక్ట్ చేసి తీసుకోండి. ఈ సైజ్ ఆలుగడ్డలను తీసుకోవాలి. షేప్ ఇలా ఉండాలన్నమాట. మనం కోసినప్పుడు బాగా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ పైన ఉన్న తోలంతా తీసేసానండి. దీన్ని ఎలా కట్ చేయాలంటే ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు పొడవు పొడవుగా బాగా వస్తాయి అన్నమాట ఫింగర్ చిప్స్ చేయడానికి. ఆలుగడ్డలు ఇలా పొడవు పొడవు సైజులో చేసుకోవాలి. ఈ ఫింగర్ చిప్స్ను మనము బాగా నీళ్ళల్లో కడిగి స్టార్చ్ అంతా పారేసేయాలండి. పారేసి ఫింగర్ చిప్స్ను ఇలా కిచెన్ టవల్ మీద కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు ఇలా పొడవు పొడవుగా ఉన్న ముక్కలన్నీ ఒక క్లాత్ మీద, తర్వాత ఇలా ఎడ్జెస్ అన్నీ ఒక క్లాత్ మీద నేను బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నానండి వీటిని. ఇప్పుడు ఈ పొడవుగా ఉన్నటువంటి ముక్కలన్నింటినీ బౌల్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేస్తున్నానండి. మీ దగ్గర కార్న్ఫ్లవర్ ఉంటే కార్న్ఫ్లవర్ వేసుకోండి, లేదా మైదా పిండి కూడా వేసుకోవచ్చు. పిండి ముక్కలకు బాగా పట్టాలి. ఇప్పుడే మనకు వేయించినప్పుడు క్రిస్పీగా వస్తాయన్నమాట ఇవి. వీటిని ఇంకా ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత వీటిని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకున్నానండి. ఇందులో ఉప్పు అస్సలు వేయద్దు. ఉప్పు వేస్తే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఆలు చిప్స్లోని నీళ్ళన్నీ బయటకు వచ్చేసి ఇవి హార్డ్గా అయిపోతాయి. తర్వాత మనం వేయించినప్పుడు క్రిస్పీగా కూడా ఉండవు. ఇలా జాగ్రత్తగా టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మనం చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా ఫింగర్ చిప్స్ని చేసుకోవచ్చండి. ప్యాన్లోనికి ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడవగానే మనము ఒక్కొక్కటిగా ఫింగర్ చిప్స్ను జాగ్రత్తగా ఇందులోనికి వేసేసుకోవాలండి. పూర్తి ఎక్కువగా వేయద్దు, ఎన్నైతే పడతాయో నూనెలో అన్నీ వేయండి. 2 to 3 minutes వరకు అస్సలు కలపకూడదండి. 3 మినిట్స్ తర్వాత ఒకసారి మెల్లగా ఇలా కిందికి పైకి చేసుకోవాలి. మళ్ళీ ఒక 2 to 3 minutes మళ్ళీ వేయించాలన్నమాట.
ఇలా హాఫ్ క్రిస్పీ అవగానే ఒక వాయన్ తీసేసి ఇంకొక వాయన్ను ఆయిల్లోనికి వేసేసానండి. రెండు వాయిల ఫింగర్స్ చిప్స్ని నేను ఇక్కడ హాఫ్ ఫ్రై చేసి తీసానండి. ఇప్పుడు మూడో వాయి కూడా వేస్తున్నాను. వీటిని ఫ్యాన్ కింద పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ఫింగర్ చిప్స్ అన్నీ ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత బాగా చల్లారిపోయాయండి. ఇందాక మనం బౌల్లో ఫింగర్ చిప్స్ కలపగా కొద్దిగా పిండి రాలి కింద ఉండిపోయింది. ఇప్పుడు ఈ పిండినంతా ఈ చిప్స్ మీదకి మళ్ళీ వేసేసి కోట్ చేసుకోవాలి సెకండ్ టైము. అప్పుడే చాలా సూపర్ క్రిస్పీగా వస్తాయన్నమాట ఇవి. చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి. మెల్లగా కలుపుకోవాలి పిండినంతా, మళ్ళీ ఇంకొకసారి కోట్ అయినట్లు. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఇంకొకసారి బాలెలోనికి వేసి వేయిస్తున్నానండి. సెకండ్ టైం బియ్యం పిండి కోట్ చేసిన తర్వాత మనం వేయించగా ఇలా వచ్చాయండి ఇవి. చూడండి, సూపర్ క్రిస్పీగా ఎంత బాగుంటాయో. హోటల్కి వెళ్ళి మనము తినకుండా బయట నుంచి తెప్పించుకోకుండా ఇంట్లోనే ఫింగర్ చిప్స్ని పిల్లలకి చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది కూడా చాలా ఎక్కువ మోతాదులో మనం చేసుకోవచ్చు. ఒక 2-3 ఆలుగడ్డలతోనే మనకు చాలా ఎక్కువ మోతాదులో ఫింగర్ చిప్స్ రెడీ అవుతాయి. ఇప్పుడు ఈ క్రిస్పీ ఫింగర్ చిప్స్లోనికి కలపడానికి మనము ఇక్కడ ఒక టీ స్పూన్ పెరి పెరి మసాలా తీసుకున్నాను, పావు tea spoon pepper powder, 1 tea spoon oregano, తర్వాత ఇదేమో బ్లాక్ సాల్ట్ ఒక పావు టీ స్పూను, చిల్లీ పౌడర్ మీకు ఇష్టమైనంత వేసుకోండి. ఇదేమో చాట్ మసాలా ఒక టీ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ ఇందులోనికి వేసి కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు సూపర్ క్రిస్పీ ఫింగర్ చిప్స్ మనకు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. చూడండి, వీటి శబ్దంతో మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. బయట కనుక కొన్నామంటే ఇవి 1000 రూపాయలు అవుతాయండి. ఒక అర్ధ కిలో ఆలుగడ్డలు, 2 ఆలుగడ్డలతోనే ఇంత మోతాదులో మనము తయారు చేసి పెట్టామంటే పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే బంధువులు ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా తయారు చేసి వాళ్ళకి పెట్టండి. Thank you for watching my channel.